ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. కావలిలోని టిడిపి కార్యాలయంలో టిడిపి మైనార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా మైనార్టీ నాయకులు మాట్లాడుతూ గత రెండు రోజుల క్రితం విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సమావేశంలో టీడీపీ వైసీపీలు మైనార్టీలకు ఎలాంటి సేవలు చేశారో విలేకరుల సమావేశంలో మాట్లాడడం జరిగిందని వారన్నారు. వైసీపీ అధికారంలోకి రావడానికి ఎన్నో హామీలు ఇవ్వడం జరిగిందని, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి హామీలు కూడా నెరవేర్చకపోవడం దుర్మార్గమని వారన్నారు. రాష్ట్రంలోని ముస్లింలకు అధికార ప్రతిపక్ష పార్టీలు ఏం మేలు చేశాయో వాటి గురించి మాట్లాడాలే గాని నిన్న ప్రెస్ మీట్ పెట్టిన వైసీపీ నాయకులు వ్యక్తిగత విమర్శలు చేయడం మంచి పద్ధతి కాదని సూచించారు. గత టీడీపీ ప్రభుత్వం ముస్లింలకు ఎన్నో పథకాలు పెట్టడం జరిగిందని, కానీ ప్రస్తుత వైసీపీ ప్రభుత్వంలో ముస్లింలకు ఎలాంటి పథకాలు లేకపోవడం బాధాకరమన్నారు. వీటి గురించి వైసీపీ నాయకులు మాట్లాడాలే గాని వ్యక్తిగత విమర్శలు చేయడం ఏంటని ప్రశ్నించారు. వ్యక్తిగత విమర్శలు చేసే ముందు ఎవరు ఏంటని తెలుసుకొని మాట్లాడాలని సూచించారు. రాజకీయ విమర్శలను ఎదుర్కొనలేక వైసీపీ నాయకులు వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారన్నారు. వ్యక్తిగతంగా మాట్లాడుకుందామంటే మేము మాట్లాడగలమని అన్నారు. టీడీపీ మైనార్టీ నాయకులు మాట్లాడిన ప్రతి మాట వాస్తవంగా ఉంటుందని వారన్నారు. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీ మెజారిటీతో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గెలుస్తారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ మైనార్టీ అధ్యక్షులు అబ్దుల్ రహీం, షేక్ అబ్దుల్ అన్సర్, హాజరత్ షఫీ, కాలేషా పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు మైనార్టీ ద్రోహి అని వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పారు. దానికి మేము ప్రెస్ మీట్ పెట్టాం. ఏం పెట్టామంటే, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మైనార్టీలకి ఏం పథకాలు ఇచ్చారు, ఏం సంక్షేమ పథకాలు ఇచ్చారు, మీరు ఏం అమలు చేశారు అని దాని గురించి మేము అడిగాం. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత మైనార్టీలకి పది పథకాలు ఇచ్చారు. దానికి రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయిన తర్వాత పది పథకాలు మీరు రద్దు చేశారు. దాని గురించి మేము మాట్లాడాము. దులాన్ పథకం అయినా, రంజాన్ తోఫా అయినా, ఇమాం మౌజుల్లాకైనా, సబ్సిడీ హజ్ యాత్రకైనా, ఇవన్నీ గురించి మేము మాట్లాడాం అందరు కలిసి. దీని గురించి మీరు మాట్లాడకుండా ఆ జనాల గురించి, పార్టీ నాయకుల గురించి విమర్శలు చేశారు. మీరు విమర్శలు చేశారు, దానికి చేయాలంటే నాకు ఇష్టం లేదు, కానీ చెప్తున్నా ఒక మాట. షాహుల్ హమీద్ గారు, మీరు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల తొమ్మిది దాకా టీడీపీ కండ వేసుకుని మోసుకున్నారు. దాంట్లో కౌన్సిలర్ కూడా అయ్యారు. మీకు టీడీపీ పార్టీ భిక్ష పెట్టింది రాజకీయానికి. దేనికి పెట్టింది? రాజకీయానికి భిక్ష పెట్టిన పార్టీ ఏదంటే టీడీపీ పార్టీ. రెండు వేల తొమ్మిది దాకా టీడీపీ కండ వేసుకుని మోసారు. రెండు వేల తొమ్మిది నుంచి ప్రజారాజ్యం పార్టీలో పోయారు. దానికి పార్టీలో పోవడానికి మీరు ఎంత లబ్ధి పొందారో మాకందరికి తెలుసు. రెండు వేల తొమ్మిదిలో కావలిలో ఉన్న మైనార్టీలు అందరికీ తెలుసు, మన షాహుల్ హమీద్ గారు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం వెళ్ళడానికి ఎంత లబ్ధి పొందారో అందరికీ తెలుసు. మరియు రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీ కండ వేసుకున్నారు. నాకు డౌట్ వస్తుంది, కావలిలో ఎమ్మెల్యే గారు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు హ్యాట్రిక్ కొట్టరు, కావ్య కృష్ణారెడ్డి గారు గెలుస్తారు, కానీ మీరు హ్యాట్రిక్ స్టారు. ఒకటి ఒకటి టీడీపీ కండ వేసుకున్నారు, రెండోది ప్రజారాజ్యం కండ వేసుకున్నారు, మూడో కండ వైఎస్ఆర్సీపీ కండ. హ్యాట్రిక్ స్టార్ మీరు. మూడు కండలు భుజాలు పెట్టుకుని మోసారు మీరు. మేము ఒకే పార్టీలో ఉన్నాం. మాకు కిడ్నాప్ చేశారా? వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మా ఇంటికి వచ్చి షాహుల్ హమీద్ దగ్గర విషయం లేదు, నువ్వు ఈ వార్డులో నీకు ఇన్ఛార్జ్ ఇస్తాము, నువ్వు పార్టీలో చేరని చెప్పారు. నువ్వు ఆత్మ కరేపాకు అయిపోయావు వైఎస్ఆర్సీపీ పార్టీలో. షాహుల్ హమీద్ గారు, వైఎస్ఆర్సీపీలో మీరు ఆత్మ కరేపాక్, కరేపాకు ఎట్లా వాడతారా? పప్పులు వేసి పక్కన వేసేస్తారు, అట్లా వేసేస్తారు మీ మీరు మా గురించి మాట్లాడుతున్నారా? ఆ ఆడ కూర్చొని చెప్తున్నారు, అక్కడ ఉన్న అందరూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళంతా. ఏ మీ నాన్న చెప్పాడా వైఎస్ఆర్సీపీ పార్టీలో మేమా? మీ నాన్న చెప్పాడా షాహుల్ హమీద్ గారు మేము వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ? టీడీపీ పార్టీ ఇప్పుడే చెప్తున్నాం, మా కంట ఉండే వరకు, మా బతుకు రోడ్డు మీద ఉండే వరకు మేము సచ్చేదాకా టీడీపీ పార్టీని మోస్తాము, టీడీపీ పార్టీని గెలిపిస్తాం. ఒక మాట చెప్తున్నాను షఫీ గారు, ఈయన వచ్చి బాహుబలి, నేను వచ్చి ఏ నేత, దేశ్కి నేత. నీ చరిత్ర చెప్పమంటావా? నువ్వేం చేసావు? ఒక రెండు సంవత్సరాలు హైదరాబాద్ లో ఉన్నావు, కొన్ని రోజులు గూడూరులో ఉన్నావు. సరే, ఒక చిన్న మాట చెప్తా నీ గురించి. అదేంటంటే వక్ఫ్ బోర్డులో నీకు పోస్ట్ వచ్చింది, దాన్ని ఎందుకు తీసేశారు? మీకు క్రిమినల్ కేసు ఉందని తీసేశారు. ఈ రోజు నువ్వు పేపర్లు వేపించుకుంటున్నావు, వక్ఫ్ బోర్డు నాయకుడు, వక్ఫ్ బోర్డు నాయకుడు, వక్ఫ్ బోర్డు నాయకుడు, వక్ఫ్ బోర్డు నాయకుడు అని నీ పేపర్లు తీసేశారయ్యా షఫీ గారు. నువ్వు మా గురించి మాట్లాడుతున్నావా? ఆ డెబ్బై బండ్లు బైక్ బైకులు నొకేసి ఈ రోజుగా ఉంటా కేసు ఉంది మీద. మా మీద చూపి ఒక మచ్చ, ఒక మచ్చ చూపివా నువ్వు?
మా ఇంటికి వెళ్తే పెళ్ళం పిల్లగా అన్నం పెడతారు మాకు, నీకు అన్నం పెడతారు పెళ్ళం పిల్లకాయలు, నువ్వు మాట్లాడుతున్నావు మా గురించా? షఫీ గారు, ఎందుకే నువ్వు మా గురించి మాట్లాడే అర్హత నీకు లేదయా? ఈయన గురించి మాట్లాడాలంటే అర్హత ఉందంట. నేను చిన్న మాట చెప్తా, సామెత విను. ఏనుగుకి వైట్ వైట్ వేస్తే మాట్లాడితే ఎట్లా ఉంటుందో నీ వాయిస్ అట్లా ఉందాయా? ఏనుగుకి వైట్ అండ్ వైట్ వేపించి మాట్లాడితే ఎట్లా ఉంటుందా? అట్లా ఉంది నీ నీ బతుకు. నువ్వు నీ బతుకు నువ్వు చూసుకోవాయా? మా వై మా టీడీపీ నాయకుల గురించి నువ్వేందా మాట్లాడేది? నన్ను కిడ్నాప్ చేసింది వాస్తవం, నన్ను వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది వాస్తవం, పార్టీలో రమ్మంది వాస్తవం. మా నాయకుడు మలిశెట్టి అన్న, మా బాసు మా ఇంటికి వచ్చి నువ్వు పార్టీలో వెళ్తే బాగుండని చెప్పాడు. ఈ రోజు కూడా చెప్తున్నాను, నా ప్రాణం ఉండే వరకు టీడీపీలో ఉంటా, టీడీపీతోనే కొనసాగిస్తాను. చచ్చే వరకు టీడీపీ కోసం, పార్టీ కోసం నేను ప్రయాణం చేస్తాను. మన అందరూ కలిసి కావ్య కృష్ణారెడ్డి గారిని గెలుపు కోసం ఇరవై నాలుగు గంటలు మైనార్టీ మీద, ఎస్సీ మీద, అందరి మీద మేమందరం కలిసి ఆ మన మైనార్టీ అందరూ ఒకే కుటుంబంలాగా ఉండి దానిని గెలిపేదాకా మేము నిద్రపోవాలని హామీ ఇస్తున్నాం.
మాయా మాటలు మాయా పనులు ఆడ పోయి చేయబాకండి అని చెప్పి చెప్పాడు ఆయన. ఆయన చెప్తున్నా మాయా మాటలు అంటే ఏందో, మాయా పనులు అంటే ఏందో నేను చెప్తున్నా చూడండి. ప్రూఫ్లతో సహా మా కాడుంది. రెండు వందల ట్రిప్పులు శ్మశాన వాటికకి మట్టి తోలుతామని చెప్పి చెప్పిన మాట వాస్తవం. దానికి గాను డేటులతో సహా పదో నెల పదకొండో తారీఖు రెండు వేల ఇరవై మూడు స్టార్ట్ చేశాం. ఆ రోజు నుంచి రెండు నెలలు ఎనభై తొమ్మిది ట్రిప్పులు వేసింది మట్టి. ఇంకా తక్కువ ట్రిప్పులు ఆడిపోయినా మనకి తెలియదు, దేవుడికి తెలవాలా. ఇంకోటి ఏంటంటే ఆ మట్టి తోలిన దానికి ఎమ్మెల్యే కాడ పోయి మేము డెబ్బై డెబ్బై వేలు ఎనభై వేలు రూపాయలు ట్రిప్ ట్రిప్ తీసుకుపోతున్నారంట. వాళ్ళు కూడా ఉన్నారు మా పక్కన. డబ్బులు అవసరం ఏముందండి శ్మశానంలో, ఎవరికి ఇస్తాం మట్టి అని తోలాడు, వస్తాయి టిప్పర్లు వస్తాయి, దింపేసి వెళ్ళిపోతాయి. అలా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లే, కూలోళ్ళకి గీలోళ్ళకి ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లే. దాన్ని లెవెల్ చేపిస్తానికి డోజర్ కావాలా. అది మట్టి తోలిన డోజర్ పెట్టాం, ఆరు రోజులు పెట్టాం, ముప్పై ఆరు వేల రూపాయలు అయింది డోజర్. రోజుకి ఆరు వేలు చొప్పున ముప్పై ఆరు వేల రూపాయలు అయితే అది కూడా మన ముస్లిమ్స్ మైనార్టీ సోదరులు పెద్దలు తలా కొద్దిగా వేసుకుని కట్టుకున్నా తప్పనిస్తే ఏ రోజు ఎమ్మెల్యే కాడ పోయి మనం తీసుకురాలా డబ్బులు, ఏ రోజు ఆయన ఇలా ఈయనేమో ఇప్పించారేమో ఒకసారి రండి అందరూ రుజువు చేపించుకున్నాం. ఆ డబ్బులు తీసుకుపోయి ఏదైనా శ్మశానంలో అలా ఉంటున్నా చనిపోయిన మన శవాలు వాళ్ళకి ఏమైనా పంచ పంచమని ఇచ్చారా, వాళ్ళకి తీసుకుపోయి మేము ఇచ్చావా? దానిలో కూడా ఒక నోటు వచ్చింది, అది ఆ నోటు కూడా దొంగ నోటు చినిగిపోయి చెప్పి ఒక శవం కూడా లేచి చెప్పింది. అది నువ్వు కూడా ఉన్నావు కదా బాబు, కొద్ది మాట్లాడు, పద్ధతిగా మాట్లాడండి. మా కాడ ప్రూఫ్లతో ఉంది, నా కాడ ఎనభై తొమ్మిది ట్రిప్పులే తోలింది రెండు నెలలకి.
ఇంకా తకిమా ట్రిప్పులు శ్మశాన వాటిక మీద పేరు చెప్పి ఎటు పోయినాయో అది కూడా తీస్తాం, అది కూడా తెలుసు మాకు. అందుకని చెప్పి నువ్వు మాట్లాడేటప్పుడు ఒక ప్రూఫ్ పద్ధతిగా, ఇదిగో మీ పక్కన కూర్చో ఉన్న దస్తగిరి పోయని ఆయన కూడా రాసి ఉన్నాడు. ఏంది ఒక రోజు నాకు బాగాలేకపోతే అలా నువ్వు ఉన్నా అంటే ఆయన కూడా ఆయన రైటింగ్ అయ్యేది. ఆ రోజు ఇరవై మూడు ట్రిప్పులు వచ్చిందని చెప్పి ఆయన కూడా రాశాడు. ఎనభై తొమ్మిది ట్రిప్పులు వేసింది, పెద్దగా ఏం చేయలేదు, డెవలప్మెంట్ ఏం లేదు. ఎనభై తొమ్మిది ట్రిప్పులు వేశారు, అలా అయిపోయింది అంతే. ఆ మట్టిలో నువ్వు కూడా పోవాలా, నేను కూడా పోవాలా. వాస్తవాలు మాట్లాడండి. మేము నిన్న ప్రెస్ మీట్ లో మాట్లాడింది ఏంటంటే మన మైనార్టీకి ఈ గవర్నమెంట్ లో ఏం జరిగింది, ఆ గవర్నమెంట్ లో ఏం జరిగింది తేడా చెప్పాం అంతవరకే. అది మీకు తెలీదా? రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత ఇరవై మూడు మంది ఎంపీల్ని తీసుకో ఇరవై రెండు మంది ఎంపీల్ని తీసుకుపోయి ఎన్ఆర్సీ ఎన్ఆర్పి బిల్లులు సిఏ బిల్లు పాస్ చేపించింది మీకు తెలీదా? వాస్తవంగా చెప్పండి. పోదాం పాండి, ఏ మసీద్లో పోదాం, ఏ ఏ ఖురాన్ తీసుకున్నాం పాండి. మీరు కూడా మాట్లాడారు, మీరు కూడా మాట్లాడుతున్నారు. ఎట్లా మాట్లాడతారు మీరు? మీకు తెలీదా? త్రిపుల్ తలాక్ బిల్ పాస్ చేసింది ఎవరు తెలీదా మీకు? మనసులో ఒకటి పెట్టుకొని మనసు చంపుకొని మాట్లాడేసిన అవసరం లే. మీరు కూడా ముస్లిమ్స్ మైనార్టీ, మీరు మీకు కూడా తెలుసు ఆ మాట. జగన్మోహన్ రెడ్డి గారు పొత్తులు లేకుండా గెలిచి మాకు తీసుకుపోయి నేను సింహంని అడవిలో ఉంటాను సింహం అని చెప్పి మా ముస్లిమ్స్ మైనార్టీ అందరినీ అడవి పంపించే ప్రయత్నం చేయలేదా అని చెప్పి నేను అడుగుతున్నా. నువ్వు అని చెప్పి ఏదన్నా ఉంటే కౌంటర్ మేము ఇచ్చాం, మీరు కరెక్ట్ గా దాన్నే కౌంటర్ వేయండి, అంతవరకే. మనం ఆయన మాట్లాడేది మన కమ్యూనిటీ మొత్తం గురించి మాట్లాడుతున్నాం కానీ నా గురించి కాదు, మీ గురించి కాదు. కొద్దిగా ఆలోచించి మాట్లాడుకోండి. ఏదన్నా కానీ ఏదైనా ఉంటే రండి, సమ సాక్షులు నా కాడుంది మొత్తం చూపిస్తాను. అది.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.